మేము బెదిరేదే లేదు. నిజంగా నేను అవినీతి చేసింటే మీ ముందు నేను తల దించి క్షమాపణ అడిగేదాన్ని. బట్ నేను తప్పు చేయలేదు కాబట్టి తనం చేశారు. ఇది ఒకసారి కాదు, ఈ రోజు రాసింది ఒకసారి కాదు, దాదాపుగా వరుసగా నాలుగు సార్లు రాసుకుంటూ వచ్చారు. ప్రధానంగా గుడిసె కృష్ణమ్మ, గుడిసె కృష్ణమ్మ ముఖ్య అనుచరుడు. ఎస్, నాకు మాధవ్ గారు ఒకటి ముఖ్య అనుచరుడు కాదు, ఆదోనిలో ఉండే ప్రతి కార్యకర్త, టీడీపీ ప్రతి టీడీపీ కార్యకర్త అయితేనేమి, టీడీపీ నాయకులు అయితేనేమి, ప్రతి ఒక్కరు నాకు కావాల్సిన వాళ్ళు. నేను ఎప్పుడు రెండు వేల నాలుగు నుంచి పోటీ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు నా టీడీపీ కార్య గుడిసె కృష్ణమ్మ యాక్టివ్ గా ఉంది, గుడిసె కృష్ణమ్మ అనునిత్యం ప్రజల్లో ఉంది. గుడిసె కృష్ణమ్మని ఎదుర్కోవాలంటే ఆమె మీద ఏదో బురద చల్లాలి. పార్టీ పరంగా యాక్టివ్ గా ఉన్నాను, ఈ రోజు అన్ని రకాలుగా యాక్టివ్ గా ఉన్నాను. అంటే యాక్టివ్ గా నిరంతరంగా నేను పోరాటం చేస్తున్నాను. ఈయనకి ఇచ్చిన తర్వాత ఈయన పర్మిషన్ కోసం మేము ఇతన్ని సపరేట్ గా పెట్టాం, మహాదేవ్ అనే వ్యక్తిని దీనికోసమే. అన్ని అయిపోయిన తర్వాత మాకు ఇది రాయల్టీ తీసుకోవాలి. రాయల్టీ ఇన్ని పేపర్లు వచ్చినాయి. పర్మిషన్ తీసుకున్న తర్వాత రాయల్టీ పేపర్స్ మాకు ఇప్పుడు ట్వంటీ డేస్ లేట్ గా వచ్చాయి ఇవి కూడా. ఇప్పుడు ఒక పక్క ఎంఆర్ఓ, ఒక పక్క డిడి, ఒక పక్క రాయల్టీ, ఇన్ని పేపర్స్ తీసుకున్న తర్వాత కూడా మేము దొంగతనంగా గరుసు తీసుకుంటున్నాము, అక్రమంగా గరుసు వ్యాపారం చేస్తున్నామని రాయడం ఎంతవరకు సమంజసం? నేను డైరెక్ట్ గా క్వశ్చన్ అడుగుతున్నా, ఎంతవరకు సమంజసం ఇది? ఇది తప్పు కదా. ఒకరి మీద బ్లేమ్ చేయడం అనేది తప్పా కాదా? ఎందుకంటే ఇది పర్మిషన్ టూ మంత్స్ అయిన తర్వాత మళ్ళీ రెన్యువల్కి పెట్టాం మేము. ఈ రెన్యువల్లో మాకు మళ్ళీ గవర్నమెంట్ నుంచి ఆర్డర్స్ ఇంకొక రెండు ఎక్స్ట్రా పర్మిషన్ తీసుకోవాలని చెప్పి ఇచ్చారు. రూల్స్ చేంజ్ అయినాయి అనమాట. ఆ రూల్స్ కూడా ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ ఒకటి కావాలని చెప్పి, అది ఇక్కడ కాదు, అమరావతిలో వెళ్ళి తీసుకోవాలి. దానికోసం మేము ఆల్రెడీ అప్లై కూడా చేశాం. Every two months once permission అనేది తీసుకుంటున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ పర్మిషన్ ఎలా ఉంటాయి అనేది మీకు అందరికీ తెలుసు, ఎంత ప్రాసెస్ అవుతుందో అనేది మీకు అందరికీ తెలుసు. అనవసరంగా బ్లేమ్ చేయకూడదు అనేది మాకు. ఇప్పుడు ఎంత పని చేసాం వైసీపీ హయాంలో, ఇలా వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారా లేదో మాకు తెలియదు, కానీ మేము మాత్రం ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా పర్మిషన్ తీసుకుంటేనే మీకు ఇస్తాం పర్మిషన్ తీసుకోవడానికి అన్నందుకు మేము ఇంత వర్క్ చేసాం. ఇంత వర్కౌట్ ఎవరికి కనిపిస్తుంది? అంటే నా మీద నిందలు మోపడానికే, అంటే గుడిసె కృష్ణమ్మ రాజకీయంగా ఎదగకూడదని చెప్పడానికే. ఒక మహిళ, ఒక బీసీ మహిళ ఈ రోజు ఇరవై సంవత్సరాలుగా రెండు వేల నాలుగు నుంచి ఇప్పటి వరకు నేను ఇరవై సంవత్సరాలుగా నిరంతరం కార్యకర్తల కోసం పోరాడుతున్నాను, నిరంతరం పార్టీ కోసం కృషి చేస్తున్నాను, పార్టీ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నాను. అంటే నా మీద బ్లేమ్ చేయడానిక ఈ వార్తలు రాయడం? మీరే చూడండి, ఈ రోజు వచ్చిన దాంట్లో మూడు చోట్ల గుడిసె కృష్ణమ్మ ముఖ్య అనుచరుడు, గుడిసె కృష్ణమ్మ ముఖ్య అనుచరుడు రాయడం ఎంతవరకు సమంజసం? నా మీద కక్ష గట్టి చేస్తున్నారా ఇదంతా?
అంటే ఇప్పుడు మేము రాజకీయ నాయకులు, ఇంతకుముందు గవర్నమెంట్ వాళ్ళు ఏం చేశారు? ఇప్పుడు మేము పర్మిషన్ అన్ని పర్మిషన్లు తీసుకొని చేస్తున్నప్పుడు ఎందుకు బ్లేమ్ చేయాలి? పని కట్టుకొని ఎందుకు బ్లేమ్ చేయాలి మా మీద? పర్మిషన్ లేనప్పుడు అయితే మేము భయపడతాం, పర్మిషన్ లో ఉన్నప్పుడు ఎందుకు భయపడాలి? అంటే నా ప్రతిష్టను దిగజార్చడానికి వాడుతున్నారా? ఎవరు మెప్పు కోసం ఇదంతా రాస్తున్నారు? కాబట్టి ఇప్పటికైనా మీరు పర్మిషన్లు ఉన్నాయా లేదా అనేది ఒకసారి చెక్, ఏదైనా వార్త రాసే ముందు, ఏదైనా వార్త పెట్టే ముందు నిజంగా పర్మిషన్ తీసుకున్నారా లేదా అనేది మమ్మల్ని అడిగినా మేము ఇచ్చిండే వాళ్ళం కదా ఇవన్నీ. నేను మూడు సార్లు ఇప్పుడు ఇంతకు ముందు రాసినంతకు సరే వాళ్ళు తెలుసుకుంటారు తెలుసుకుంటారు అని, బట్ ఈ రోజు దొంగలం బెడద అంటే ఏంటి అంటే గుడిసె కృష్ణమ్మ ప్రతిష్ట మీద మచ్చ వేయడమా? ఇప్పటి వరకు నేను వన్ రూపీ అవినీతి కూడా చేయలేదు. ఇప్పటి వరకు నేనేమి లే, ఎంత మేము ఎంత పద్ధతిగా ఉన్నాము రాజకీయము. చాలా మంది అంటుంటారు అక్క మీరు ఇట్లుంటే రాజకీయంలో నెట్టుకు రాగలరా అని. బట్ నీతి నిజాయితీగా ఉన్నా కూడా నెట్టుకు రాగలమని నిరూపించడానికి నేను ఈ రోజు పోరాడుతున్నాను. కాబట్టి ఇట్లాంటివన్నీ ఏదైనా ఉంటే నిజంగా చేసిన వాళ్ళని రాయండి, ఎవరేం అనరు. బట్ చేయలేకున్నప్పుడు ఇన్ని పర్మిషన్లు తీసుకొని ఇంత చేస్తున్నా కూడా రాస్తున్నారంటే ఏ ఉద్దేశంతో రాస్తున్నారు మీరు? ఎమ్మెల్యే గారు అయితే మాకు క్లియర్ కట్ గా చెప్పారు, కూటమి నాయకులు అందరి ముందు చెప్పారు. కాబట్టి ఇప్పటికైనా మానుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. నేను ఎట్టి పరిస్థితుల్లో అవినీతిని ఎంకరేజ్ చేయను. నేను నా కార్యకర్తకి నా నాయకునికి ఇప్పించుకున్నాను, కానీ ఆయన ఎక్కడ తెలియదు అని చెప్పి నిరంతరం మేము మానిటరింగ్ చేస్తున్నాం. ఎందుకంటే ఆయనకు తెలియదు ఎట్లా పర్మిషన్ తీసుకోవాలో తెలియదు. ఈయనైతే దాదాపుగా ఎన్నోసార్లు ఆఫీస్కి వెళ్ళాడు, కర్నూలు ఆఫీస్కి వెళ్ళాడు. వీటిని మేము మానిటరింగ్ చేస్తున్నాం. ఎందుకంటే వన్స్ ఇప్పించుకున్న తర్వాత మనం ఫెయిల్ అవ్వకూడదు, మనం కరెక్ట్ ప్రాసెస్ లో వెళ్ళాలి అని చెప్పి. కాబట్టి ఎవరో ఏదో చెప్పారని ఎవరు మెప్పు కోసం ఇలాంటి రాయకుండా ఉండాలని చెప్పి మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను.
ఏం చేద్దాం, పార్టీ ఆలోచన ప్రకారం పర్మిషన్ డౌన్ చేస్తామని చెప్పారు.
చేస్తూ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఇలాగే కంటిన్యూ చేసుకుంటూ పోతే నా పేరు నా పేరు ప్రతిష్టలు దెబ్బతీయాలని ఎవరు అనుకున్నా వాళ్ళపైన మాత్రం పరువు నష్ట దావా వేస్తాం, ఇదే రిపీట్ అయితే. ఎందుకంటే నిజంగా అవినీతి చేసింటే మేము కూడా సర్లే చేసినాము రాసుకుంటా రాసుకుంటూ అని అనేవాళ్ళం. బట్ మాకేమీ అవినీతి చేయకుండా మేము నీతి నిజాయితీగా ఈరోజు మా ఫాదర్ దగ్గర నుంచి ఇప్పటి వరకు నీతి నిజాయితీగా ఉన్నాం. అడగండి, ఇంతమందికి మేము అన్ని వర్క్స్ ఇచ్చాము, ఎవరి దగ్గరైనా రూపాయి చేసి తీసుకున్నామేమో అని. ఎంతమందికి మేము ఇప్పించాము టీడీపీ వాళ్ళకి, టీడీపీ కార్యకర్తలకి స్కూల్స్ ఇప్పించాము, మిడ్ డే మీల్స్, అదే విధంగా డీలర్ ఇప్పించాము, అదే విధంగా బుక్ కీపర్స్ ఇప్పించాము. ఒక్కరు అంటే ఒక్కరు ఛాలెంజ్ చేస్తున్నాను ఈరోజు.
ఎందుకంటే మా ఫ్యామిలీ గురించి తెలుసుకొని మాట్లాడాలి ఎవరైనా కానీ, మా ఫ్యామిలీ గురించి తెలుసుకునే రాయాలి. ట్వంటీ ఇయర్స్ నుంచి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మా పాప ఇక్కడ ఎంపీటీసీ మాకు తెలియకుండా రోడ్డు వేశారు. అయినా మేము ఏ రోజు కానీ మేము దేనికోసం కానీ ఎటువంటి ప్రలోభాలకు లొంగలేదు, ఎటువంటి దీనికి ఎప్పటికీ లొంగం కూడా. ఇప్పటికీ కూడా చాలా మంది ఎన్నో రకాలుగా నా పైన అవాంతరాలు, అభ్యంతరాలు పార్టీ ఆఫీసుకు పంపి చేస్తారు, చేసుకొని మాకేం బాధ లేదు. అంటే గుడిసె కృష్ణమ్మ బీసీ మహిళ రాజకీయాల్లో ఎదగకూడదు అంటే ఒక మహిళ రాజకీయం చేయకూడదా? మీరే చెప్పండి. నేను ఆదోని ప్రజలకే అడుగుతున్నాను, ఒక బీసీ మహిళ రాజకీయాల్లోకి వచ్చి నిలబడితే తప్పేంటి? సోషల్ సర్వీస్ చేస్తుంటే తప్పేంటి? అంటే మిగతా వాళ్ళకి ఈ ఈ అమ్మాయిని బెదిరించి పంపించాలి. నేను అట్లాంటి ఇట్లాంటి వాటికి భయపడను. నిజంగా తప్పు చేసింటే నేను భయపడుతుంటాను. నేను తప్పు చేయలేదు కాబట్టి ఎప్పటికీ నేను భయపడను, ఎప్పటికీ నేను తప్పు చేయను. నేను స్కూల్ ఇప్పించిన వాటికి నేనే వెళ్ళి భోజనం కరెక్ట్ గా పెడుతున్నారా లేదా నేనే చెక్ చేస్తున్నా. అట్లాంటి క్యారెక్టర్ నాది. ఎందుకంటే మనం ఇచ్చిన తర్వాత అసలు ఇంక వాళ్ళు ఇదవ్వకూడదు, చెడ్డ పేరు రాకూడదు. ఈ రోజు మేము పార్టీకి సిన్సియర్ గా పనిచేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ తరఫున ఈ రోజు నేను సభ్యత్వ కార్యక్రమాల్లో కూడా ముందుగా చెయ్యాలి, మనం పార్టీ కోసం డెవలప్ చేయాలని చెప్పి ముందుగా చేస్తున్నాను. మేము క్రమశిక్షణ కలిగిన పార్టీ నాయకులం. ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అయితేనేమి, నారా లోకేష్ గారి నాయకత్వంలో అయితేనేమి, వాళ్ళందరూ ఆదర్శంగా తీసుకుని ఈ రోజు మాకు నారా చంద్రబాబు నాయుడు గారు చాలు, ఆయన ఆదర్శంగా తీసుకుని ఈ రోజు మేము రాజకీయాల్లోకి వచ్చాం. రెండు వేల నాలుగు నుంచి ఇప్పటి వరకు నిరంతరం ప్రజల కోసం, నా పార్టీ కార్యకర్తల కోసం, నా పార్టీ బాగు కోసం కష్టపడి పనిచేస్తున్నాను. ఎక్కడగానో ఒక అవినీతి లేదు, ఒక మచ్చ లేదు మాకు. ఇలాంటి తాటాపు చక్ చక్కులకు మేము బెదిరేదే లేదు. నిజంగా నేను అవినీతి చేసింటే మీ ముందు నేను తల దించి క్షమాపణ అడిగేదాన్ని. బట్ నేను తప్పు చేయలేదు కాబట్టి మేము చెప్తున్నాం. నేను మాధవన్నని ఎన్నోసార్లు అన్నా కరెక్ట్ గా చేయాలి మనము, ఎందుకంటే నేను మన టీడీపీ వాళ్ళకి మచ్చ లేకుండా మనం చేయాలి అని ప్రతి ఒక్కరికి. ఇప్పుడు రోడ్లు కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి, రోడ్లు ఇప్పించాం, వాళ్ళకందరికీ కూడా మేము సిన్సియర్ గా రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు బాగా కరెక్ట్ గా చేయండి, ఎటువంటి ఇది లేకుండా నిర్మాణ పరంగా భేద ఇవి లేకుండా చెయ్యండి అని చెప్పి వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం. వాళ్ళు అదే అంటారు, అక్క అసలు నువ్వు ఇవ్వడం ఏందో, మమ్మల్ని టార్చర్ పెట్టడం ఏందో, కానీ మా కార్యకర్తలు వచ్చి మమ్మల్ని అడుగుతున్నారు. కాబట్టి ఎవరో మెప్పు కోసం, ఎవరో దీనికోసం మమ్మల్ని బలి చేయొద్దు. అట్లా బలి చేస్తే నేను బలైపోయేదాన్ని కాదు. గుడిసె కృష్ణమ్మ ఎప్పటికీ ప్రజల తరపున, పార్టీ కార్యకర్తల కోసము, పార్టీ నాయకుల కోసము, నా వాళ్ళ కోసం, నా ప్రజల కోసం నిరంతరం ఆదోన్లో పోరాటం చేస్తూనే ఉంటది.
వేరే వాళ్ళు మెప్పు కోసమే వార్త రాశారని అనుకుంటున్నారు అనుకుంటున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ మాకు దీన్ని బట్టి చూస్తుంటే వేరే వాళ్ళ మెప్పు కోసమే వార్త రాస్తున్నారు. ఇదైతే నిజంగా మేము పర్మిషన్ తీసుకోలేదు అంటే ఈ రోజు ఎందుకు మేము ముందుకు వచ్చిండే వాళ్ళం? నేను మిగతా రోజు మీరు అనొచ్చు, అమ్మ మళ్ళీ అన్ని సార్లు రాశారు కదా, అప్పుడు ఎందుకు పెట్టలేదు ఇప్పుడు ఎందుకు పెట్టారంటే, ఇంకా ఇది గిన మనం ఖండించకపోతే ఇలాగే కంటిన్యూ అవుతుంది కాబట్టి ఖండించాల్సిన సమయం వచ్చింది కాబట్టి ఖండిద్దామని ఈ రోజు నేను తీసుకున్నా. ఇది నేను యాక్చువల్ గా మహాదేవ అనే వ్యక్తిని దీనికోసమే పర్మనెంట్ గా వదిలేసాం. ఈయన వారానికి ఒకసారి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలి, డీడీ ఆఫీస్కి వెళ్ళాలి, అక్కడ చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఎమ్మెల్యే గారు చాలా స్ట్రిక్ట్ గా చెప్పారు, పర్మిషన్ రాకపోతే మీరు చెయ్యొద్దండి, చాలా స్ట్రిక్ట్ గా చెప్పారు.
అక్క, మీరు సర్వే నెంబర్
అంటే వాళ్ళకి ఇబ్బంది కలుగుతుందనే కదా రైతులు పోయింది.
స్టేషన్ పోయినారు, కంప్లైంట్ ఇచ్చిన. అది ఇప్పుడు ఎక్కడ ఇబ్బంది కలుగుతుంది మీరే చెప్పండి, మీరే చూ చూపించమనండి.
అంటే భయభ్రాంతులకు గురి చేసినారని
ఎవ్వరు ఏం భయభ్రాంతులు లేదు.
అక్కడికి పోయి అడుగుతుంటే
ఎందుకు భయభ్రాంతులు గురి చేయాల్సిన అవసరం ఏముంది? వన్స్ పర్మిషన్ వచ్చిన తర్వాత వాళ్ళు ఎందుకు భయభ్రాంతులకు గురి చేస్తాము?
మీకు రూట్ ఇచ్చారు కదా అక్క, మీకు రూట్ ఇచ్చారు.
రూట్ ప్రకారమే వెళ్తున్నాము, రూట్ ప్రకారమే
మీకు మీకు ఆ, ఇప్పుడు వాళ్ళ పొలాలు వస్తున్నారు అక్క, పొలాలు వస్తున్నారు.
వాళ్ళ పొలాలు సైడ్ కదా.
సైడ్ కి అయితే ఆ రూట్ ప్రకారమే వెళ్ళి అక్కడి నుంచి తీసుకొని వస్తాం. ఇప్పుడు నాది ఒకటే సింపుల్ గా మీరు అర్థం చేసుకోవాలి, సర్వే నంబర్ ఒకటిలోన గరుసు తోలుతాము, అక్కడే గుంతలు పడతాయి. నీళ్లు ఇక్కడ వాగుతాయా, నీళ్లు పొలంలో వాగుతాయా?
అదొక ఒకటే అక్క, ఒకటి.
అది రాజకీయ ఆ ప్లాన్ వాళ్ళ- వాళ్ళది ఇది.
ఇది ఇక్కడ
ఉం.
ఆ, మీకు రూట్ ఎట్లుంది?
మాకు రూట్ దీని మీద ఉంది ఇట్లా.
ఆ.
ఉం.
కదా గుడిసె కృష్ణమ్మ యాక్టివ్ గా ఉంది, గుడిసె కృష్ణమ్మ అనునిత్యం ప్రజల్లో ఉంది. గుడిసె కృష్ణమ్మని ఎదుర్కోవాలంటే ఆమె మీద ఏదో బురద చల్లాలి. పార్టీ పరంగా యాక్టివ్ గా ఉన్నాను, ఈ రోజు అన్ని రకాలుగా యాక్టివ్ గా ఉన్నాను. అంటే యాక్టివ్ గా ఉండడమే తప్ప, ప్రజలకు సేవ చేయడమే తప్ప, అంటే బీసీ మహిళ రాజకీయంగా ఎదగకూడదా? ఇరవై సంవత్సరాలుగా నన్ను ఎన్ని ఇబ్బందులకు గురి చేశారో అయినా కూడా అన్ని ఇబ్బందులను ఎదుర్కొని ఈ రోజు నేను రాజకీయంగా పోరాటం చేస్తున్నాను. నిజంగా పోరాటమే ఇది, దీనికి అంతం అనేది ఉండదు. రాజకీయాల్లో ఉన్నంత వరకు పోరాటం చేయాల్సిందే, కానీ నేనేం దానికి భయపడను. పోరాటం నీతి పరంగా పోరాటం చేస్తాను నేను. ప్రెస్ మీట్ కి రావడం ముఖ్య ఉద్దేశము, ఆంధ్రజ్యోతి ఏబిఎన్ పేపర్లోన రైతులకు గరుసు దొంగల బెడద అని చెప్పి దీంట్లోన నా పేరు వాడి మూడు సార్లు, ఒక చోట కాదు మూడు సార్లు నా పేరు వాడారు. దీని గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పి ఈరోజు నేను మిమ్మల్ని ప్రెస్ మీట్ పిలిచినాను. వచ్చినందుకు అందరికి ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ గరుసు, మనం గరుసు అంటాము, బట్ మైనింగ్ డిపార్ట్మెంట్ లోనైతే ఆర్డినరీ ఎర్త్ మెటీరియల్ అంటారు. ఈ గరుసు అనేది మనం ప్రతి దానికి అంటే రోడ్లు వేయాలన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా ప్రతి చోట వాడతాం. గర్ల్స్ అనేది కంపల్సరీగా ఇంపార్టెంట్ నీడ్ నెససరీ మెటీరియల్ అన్నమాట ఇది. దీనికి ఇంతకు ముందు వైసీపీ హయాంలోన పర్మిషన్ తీసుకున్నారో లేదో we don't know, మాకు తెలియదు. కానీ వన్స్ మన గవర్నమెంట్, మా టీడీపీ ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు ఒకటే చెప్పారు, ఇట్లా గరుసు అనే వ్యవహారం వచ్చినప్పుడు ఖచ్చితంగా పర్మిషన్ తీసుకొని ఇది చెయ్యండి అని చెప్పి మాకు క్లియర్ కట్ గా అందరికీ, నాకు ఒకటే కాదు కూటమి నాయకులకు అందరికి చెప్పడం వలన కూటమి నాయకులందరూ కూడా మేం చేస్తాం మేం చేస్తాం అంటే ఫైనల్ గా మాధవ్ అనే అతనికి ఇవ్వడం జరిగింది. టీడీపీ నాయకుడు, చాలా సీనియర్, పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్నాడు, ఎక్స్ సర్పంచ్, ఎక్స్ ఎంపీటీసీ, ఈయనకు ఇవ్వడం జరిగింది. ఇది కూడా ఎమ్మెల్యే గారు చెప్పడం ఏమంటే వితౌట్ పర్మిషన్ మీరు చేయకూడదు, విత్ పర్మిషన్ తోనే చెయ్యాలి అని చెప్పడం వల్ల మేము ఎస్ కొండాపురం అనే దాంట్లోన సర్వే నంబర్ ఒకటిలో ఒక హెక్టారు అంటే రెండున్నర ఎకరాలు టెంపరీ పర్మిషన్ తీసుకున్నాం. అది ఎందుకంటే టెంపరీ పర్మిషన్ ఎందుకంటే ఇప్పుడు ఆ రెండున్నర ఎకరాల గరుసు ఒక చోట ఉన్నప్పుడు అది అయిపోతే ఇంకొక చోట పర్మిషన్ తీసుకోవడానికి అనుగుణంగా పర్మనెంట్ పర్మిషన్ ఇవ్వరు, టెంపరీ పర్మిషన్ ఇస్తారు. టెంపరీ పర్మిషన్ తీసుకున్నాం సర్వే నంబర్ ఒకటి కొండాపురం అనే గ్రామంలో సర్వే నంబర్ ఒకటిలో. అది కూడా ఎంఆర్ఓ గారు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇస్తారు. ఫస్ట్ వాళ్ళు చెకింగ్ చేసి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇస్తారు. అది ఎప్పుడు ఇచ్చారంటే ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగులోన ఎంఆర్ఓ గారు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత కర్నూలుకి వెళ్ళాం. కర్నూలులో డిడి మైనింగ్ ఆఫీసర్ అంటే డిప్యూటీ డైరెక్టర్ మైనింగ్ ఆఫీసరు, ఆయన ఎప్పుడు ఇచ్చారంటే ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులోన పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఎవరి పేరు మీద? మాధవ్ పేరు మీద. క్లియర్ కట్ గా బంట్రోతుల మాధవ్ అనే పేరు మీద పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఇది మీరు మైనింగ్ ఆఫీస్ లో కూడా చెక్ చేసుకోవచ్చు. ఇది ఎంఆర్ఓ గారు ఇచ్చిన నో అబ్జెక్షన్ సర్టిఫికేట్, ఎంఆర్ఓ గారు ఇచ్చిన నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇది. కొండాపురం సర్వే నెంబర్ వన్ లో రెండున్నర ఎకరాలకు గాను. అదే విధంగా ఇది డిడి గారు ఇచ్చిన ఆర్డినరీ ఎర్త్ మెటీరియల్ కోసం, అంటే ఇక్కడ మనం గరుసు అంటాము, బట్ అక్కడ ఆర్డినరీ ఎర్త్ మెటీరియల్ అంటారు, దీనికోసము వాళ్ళు ఇచ్చారు. ఇక్కడ నేను ఒకటే క్వశ్చన్ చేస్తున్నా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళని, ఇక్కడ ఎవరు దొంగతనం చేశారు?
ఇది ఒకసారి కాదు, ఈ రోజు రాసింది ఒకసారి కాదు, దాదాపుగా వరుసగా నాలుగు సార్లు రాసుకుంటూ వచ్చారు. ప్రధానంగా గుడిసె కృష్ణమ్మ గుడిసె కృష్ణమ్మ ముఖ్య అనుచరుడు. ఎస్, నాకు మాధవ్ గారు ఒకటే ముఖ్య అనుచరుడు కాదు, ఆదోనిలో ఉండే ప్రతి కార్యకర్త, టీడీపీ ప్రతి టీడీపీ కార్యకర్త అయితేనేమి, టీడీపీ నాయకులు అయితేనేమి, ప్రతి ఒక్కరు నాకు కావాల్సిన వాళ్ళు. నేను ఎప్పుడు రెండు వేల నాలుగు నుంచి పోటీ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు నా టీడీపీ కార్య